హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం కూడా మన మార్కెట్ యార్డ్లో బేరాలు జరుగుతాయా, వ్యాపారాలు జరు జరగవండి. మిర్చి యార్డ్లో శనివారం ఆదివారం సెలవు, మిగతా ఐదు రోజులు ఉండిద్ది మార్కెట్ యార్డ్ ఉండిద్ది. బయట ఏసీల కాడ బయట ఊర్లో అంటే అయితే జరిగిద్ది మార్కెట్, అక్కడ కొనుక్కొని ఇక్కడ తెస్తుంటారు చాలా మంది అయితే. ఏదేమైనా అయితే అక్కడ నుండి ఇక్కడ కొనుక్కొని తెచ్చి యార్డ్లో అమ్మాలంటే ఒక కింటాకు వచ్చి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యింది ఎవరికైనా కానీ. బయట ఏసీల్లో కొనుక్కొని యార్డ్లో తీసుకొచ్చి సరుకు ఎవరు అమ్మాలన్నా వెయ్యి రూపాయలు దాదాపుగా ట్రావెలింగ్ ఖర్చు కానీ, మార్కెట్లో ఈ ట్యాక్సీ కానీ ఇవన్నీ కలుపుకుంటే దాదాపు కింటాకు వెయ్యి రూపాయలు ఖర్చు అయితే జరిగిద్ది. ఏదైనా కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అయితే మార్కెట్లోనైతే మాత్రం మార్కెట్ మీ అందరూ డౌట్ ఏంది, మార్కెట్ పెరిగిద్దా, ఇంకా ఎంతవరకు పెరిగిద్ది, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వచ్చాయా, అమ్ముకోవాలా వద్దా, లేదా కావాలనే పెంచారా, పంట వేయట్లేదు కదా పంట వేస్తారని పెంచుతున్నారు పెంచుతున్నారు వీళ్ళు కావాలని అని చాలామంది చాలా రకాల డౌట్స్. ఓకే, మీ డౌట్స్కి హ్యాట్సాప్, బాగానే ఉంది అంతను. కాబట్టి ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీ డౌట్స్ అన్నిటికీ ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. వీలైతే లైక్ చేయండి మన ఛానల్ వీడియోకి, చాలా ఛానల్కి కూడా చాలా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయగల చేయలేదన్నా ఇదే ఫస్ట్ సారి చూస్తున్న మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ నొక్కబాకండి, క్యాన్సిల్ అయింది. లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా, వీలైతే కామెంట్ కూడా చేయండి అన్న ఏ డౌట్స్ ఉన్నా కానీ. మరి ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే మరి నేను దాదాపుగా రెండు వారాల కిందట వారం కిందట కూడా మార్కెట్ పెరిగిద్ది రేటు వచ్చిందని చాలామంది చాలా రకాల కామెంట్స్ అయితే పెట్టారు. ఏదో కావాలని చెప్తున్నా, కావాలని కాదు, నేనైతే చాలామంది ఎక్స్పోర్ట్ వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేసే నేను చెప్తా. ఎవరిని అడగకుండా మన సొంత నిర్ణయాలతో ఏ పని చేయకూడదు. ఏదైనా నలుగురిని తెలిసిన వాళ్ళని అడగాలి, కనుక్కోవాలి, చెప్పాలి. అందుకని నేను అడిగి చెప్తే పెరిగిద్ది అన్నారు, ఆల్రెడీ పెరిగింది. మరి ఇప్పుడు మార్కెట్లో పదమూడు వేల రూపాయలకి తేజాకాయలు కొనేవాళ్ళు లేరు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పదమూడు వేలకి కొనేవాళ్ళు లేక చాలామంది నాకు కూడా కాల్ చేసి అన్న మరి పదమూడు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు, పదమూడు వేలు అడుగుతున్నారన్న, ఆ అమ్మాల వద్దని చాలామంది వాళ్ళు అడిగితే వాళ్ళకైతే నేను చెప్పా, అన్న డీలక్స్ రకాలైతే ఏసీలో పెట్టుకోండి, మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా చెప్పలేం అని నేను చెప్పా చాలామందికి. మరి నాకు కాల్ చేసిన వాళ్ళకి, నాకు కామెంట్ చేసిన వాళ్ళకి నేనైతే చెప్పాను. మరి అన్నాడికి ఇప్పుడు పదమూడు వేల రూపాయలకి అమ్ముడు పోని కాయ ఇప్పుడు పదిహేను వేల రూపాయల దాకా పెరగడం జరిగింది. పదిహేను వేలు అయితే ఇప్పుడు ఏమంటున్నారు, అబ్బో పదిహేను వేలు అమ్మితే మాకేం గిట్టుబాటు అయింది, మినిమం ఇరవై వేలు పైన ఉంటేనే మాకు చే చేతిలో సొమ్ము ఉండిద్ది, లేదంటే ఇది పెంచి ఇది ఏదైనా పెద్ద గానమా, పెద్ద లక్షలు పెంచారా, కోట్లు పెంచారా అంటున్నారు. ఆ మానవుడికి ఆశకి అద్దు ఉండదు, పద్దు ఉండదు. ఏం చేస్తాం, పోయినాయి అనుకున్న డబ్బులు వస్తాయి అనుకుని అమ్ముకునే వాళ్ళు చాలామంది అమ్ముకుంటున్నారు. అమ్ముకున్నోడు అదృష్టం ఉంటాడు అంటున్నారు మార్కెట్లోనైతే. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఆ రోజే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో రేపు మార్కెట్ ఈ రోజు చెప్పలేము. మేమైనా కానీ ఫ్యూచర్లో ఏం జరిగిద్దో ముందే చెప్పేటటువంటి వాళ్ళు అయితే మాకెందుకు వీడియోలు తీసుకొని మీలాంటి వాళ్ళు చాలామంది మాటలు పడిన పని మాకేముంది, మేము కూడా ఫ్యూచర్లో ఏం జరిగితే ముందే ఊహించుకొని చేసుకోగలం కదా. అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, చెప్పలేరు. అవన్నీ కట్టుకథలు. ఎవరైనా ఒక ఆయన ఎక్స్పోర్ట్ వస్తుంది చేస్తున్నాడంటే అవన్నీ కట్టుకథలే. కాకపోతే ఎంతో కొంత నమ్మకంతో చెప్పగలము. ఇప్పుడు కూడా నెక్స్ట్ వారంలో, రేపు వారంలో వినాయక చవితి ఉంది, ఇరవై ఏడో తారీఖు బుధవారం పడింది.
రే కాబట్టి రేపు వారంలో కొద్దిగా మార్కెట్ డౌన్ అవ్వచ్చు అని చెప్తున్నారు చాలామంది. ఒకటి రెండు వారాలు డౌన్ అవ్వచ్చు. రెండోది మళ్ళీ ఎప్పుడు పెరిగిద్ది, ఎంత పెరిగిద్ది అని అంటే అది ఊహించలేము. ఎందుకంటే మార్కెట్ పంట ఎంత వేశారు, విస్తీర్ణత ఎంత ఏందనేది వాళ్ళకి క్లారిటీ రావాలా. ఫుల్ క్లారిటీ వచ్చినాక అప్పుడు ఉన్న సరుకుని పెంచాలా, ఇదే రేటు ఉంచాలా అనేది ఆలోచిస్తారు. ఎందుకంటే తగ్గేదైతే ఉండదు అంటున్నారు ఎవరు కూడా. తిప్పు తిప్పు కొడితే అరవై ఐదు లక్షలు గుంటూరు ఏసీలో ఎక్కినాయి సంవత్సరము సీజన్కి మే నెలకి అరవై ఐదు లక్షలు ఎక్కితే ఇప్పుడు దాదాపుగా ఇరవై రెండు లక్షల వరకు అమ్మ అమ్మకం జరిగిపోయింది రెండు నెలల్లో కూడా. ఇప్పుడు ఇంకా నలభై నుంచి నలభై రెండు లక్షల స్టాకులు ఉండడం జరిగినాయి. ఏదైనా కానీ బయట లెక్కేసుకున్నా బయట కూడా మొత్తం మీద అంత ముందు అయితే మూడు కోట్ల వరకు ఉండేది. అట్లాంటిది తిప్పు తిప్పు కొడుతూ బయట కూడా ఎక్కడ ఒక కోటి అంతే ఉండుద్ది, పెద్దగా స్టాకులు ఏమి పెద్ద లెక్కలో లేదు. ఫిబ్రవరి జన నవంబర్ డిసెంబర్ కల్లా కొత్త కాయలు వస్తాయి ప్రతి ఏడాది. ఈ సంవత్సరం అంత కా కొత్త కాయ వస్తుందని గ్యారెంటీ లేదు. మరి ఆ టైంలో నవంబర్ కల్లా వీళ్ళు డిక్లేర్ చేసుకొని పెంచుతారని చాలామంది అంటున్నారు. ఏంటి బ్యాడిగి రకాలండి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడి బ్యాడిగి ఉన్న డబల్ ఫైవ్ త్రీ వన్ సెంజాండి బ్యాడిగి అయితే పన్నెండు వేలు కొనేవాళ్ళు లేరు. నూట ఇరవై నూట ఇరవై ఐదు రూపాయలకి కొనేవాళ్ళు లేరు సీజన్లో. ఇప్పుడు పద్నాలుగున్నర పదిహేను వేలు చేరుకుంది ఒకసారిగా. ఏం చేయమంటారు మరి? పెరిగింది కాదా? పెరిగిద్దని చెప్పలేదా? అయితే ఒకటి ఇవన్నీ ఆర్డర్లు ఎక్స్పోర్ట్లు వచ్చాయా, ఎవరు పెంచారని మీరు అనుకుంటున్నారు కదా. ఎక్స్పోర్ట్ వాళ్ళైతే ఎవరు పెంచలేదు, కొత్తగా ఆర్డర్లు ఏమి రాలే, ఉన్న ఆర్డర్లు అంతే నడుస్తున్నాయి. కాకపోతే ఈ సరుకు కొంతమంది అయితే నేనే ఉన్నా, నాకు పది లక్షలు వచ్చింది అనుకోకుండా, పది లక్షలు ఇస్తే అమ్మ పది లక్షలు ఒకటి వడ్డీకి ఇస్తే వస్తుంది రాదు, ఈ మిరగాయలు కొనుక్కుందామే ఎవరు పంట వేయట్లేదంట అని చెప్పి నేనున్నాను. పది లక్షలకి సరిపడా కాయలు కొనుక్కున్నాను, ఏసీలో పెట్టుకున్నాను. అట్లాగా కొంతమంది కొత్త వాళ్ళు రేటు మార్కెట్ పరిస్థితి రేటు తెలియక ఎంత చెప్తే అంతలో కొనుక్కొని పోయి వాళ్ళైతే కొంతమంది స్టాకులు పెట్టుకోవడం జరుగుతుంది. ఒకటోది మెయిన్ పాయింట్. రెండోది వచ్చేసరికి ఎవరో మార్కెట్లో వాళ్ళు తక్కువ పెడుతున్నారు స్టాకులు, బయట వాళ్ళు ఎక్కువ పెడుతున్నారు. ఏదైనా కానీ మీరు ఊహించుకోవచ్చు, దిగుమతి కొట్టోళ్ళే పెడుతున్నారేమో, ఎగుమతి వాళ్ళే పెడుతున్నారు అనుకోవచ్చు. కాదు, వాళ్ళ తరపున వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు క్యాష్ ఇస్తే వీళ్ళు ఓన్లీ మధ్య నుండి చేస్తారు అంతే. అట్లాగా కొంత జరుగుతుంది, కొంత అయితే ఎక్స్పోర్టింగ్ అయితే నడుస్తుంది. మరి నిన్న చూసారా నూట యాభై మూడు రూపాయలు తేజ వేసారండి. కాకపోతే ఆ క్వాలిటీ ఉంటేనే వేస్తారు. నిన్న వీడియోలో మీరు చూసారు లేదు, కాయ కూడా చూపించాను, మధ్యాహ్నం వీడియో కూడా పెట్టాను. నూట యాభై మూడు రూపాయలు వేసిన నూట యాభై నాలుగు రూపాయలు కాట అయినాయి అని చెప్పి వాళ్ళు సాయంత్రం ఎంక్వైరీ చేసి కనుక్కున్నాక నేనైతే పెట్టడం జరిగింది. చాలామంది అన్న పార్టీ పేరు ఏందన్నా, కొట్టు పేరు ఏందని అంటారు. అన్న మెయిన్ విషయం ఏంటంటే పార్టీ పేర్లు కొట్టు పేర్లు వీడియోలో చెప్పకూడదు, అది చాలా రిమార్కు, ఫ్యూచర్లో ముందు ముందు దెబ్బతింటాం. రెండోది మనం కొట్టు చూడము. ఇది చూడండి వరుసగా అక్కడి నుండి ఇవన్నీ కా ఉన్నాయి కదా, గీత గీతకు కొట్టండి, బోర్డు బయట ఉంటుంది, మేము బయట చూడం కదా, లోపల నుండి నడుచుకుంటా వచ్చేస్తాం. ఇది ఏ కొట్టు మేము ఎట్ట చెప్పగలం, ఏ క్వాలిటీలో ఉన్నాయో ఏ కొట్టులో ఉన్నాయో చెప్పి చూసుకుంటా ఆ చివరి దాకా పోతాం. బయట దిగి ఇది ఏ కొట్టులో ఉన్నాయని చూడడం అంత టైం ఉండదు. ఎందుకంటే మార్కెట్ అలా తిరగాలి, కనుక్కోవాలి, చెప్పాలి. తిరగకన్నా ఓ దగ్గర కూకొని చెప్పే మార్కెట్ నేనైతే కాదు, మార్కెట్ మొత్తం తిరిగి ఎంక్వైరీ చేసి ఏది ఎట్లా జరుగుతుందో కనుక్కొని చెప్తున్నాను. ఈ టూ జీరో ఫోర్ త్రీ స్టార్టింగ్లోను పదహారు వేలు జరిగింది ఈ సీజన్లోన. నెక్స్ట్ అలాగే డౌన్ అలాగలా డౌన్ పన్నెండు వేల రూపాయలు కూడా కొనేవాళ్ళు లేరు. పదివేల రూపాయలు కూడా కొన్నారు అనుకో. ఇప్పుడు మళ్ళీ పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర దాకా అయితే జరుగుతూ ఉంది.
సూపర్ టెన్ అండి, సూపర్ టెన్ ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముకొని పోయారు చాలా మంది. అయితే నీళ్ళగుట్ట తీసుకొచ్చారులే. ఆ నీళ్ళు గుట్ట తీసుకొచ్చిన కాయలు కొంతమంది అయితే కొనుక్కొని ఆరబెట్టి రాసిపోసి ఆరబెట్టుకొని ఏసీలో పెట్టుకున్నారు. ఇప్పుడు పదహైదు వేలు నుంచి ప పదకొండు పన్నెండు వేలు అమ్ముకుంటున్నారు ఆ కాయలు. ఎంత అమ్ముకున్నారు? పదకొండు పన్నెండు వేలు. కాకపోతే ఒకటి మీ కాడ కొన్న కాయలు చాలా తరుగు వచ్చి ఉంటాయిలే, ఎందుకంటే మీ నీళ్ళు కొట్టి తీసుకొచ్చిన కాయలు ఆరబోసి ఇవన్నీ చాలా తరుగు వచ్చేది కదా. అట్లాగా సూపర్ టెన్ ఆ ఏడెనిమిది వేల రూపాయల్లో కాయలు ఇప్పుడు పది పన్నెండు వేలు జరుగుతున్నాయి. మరి ఎంత పెరిగింది? పెరిగినట్ట కాదా నేను చెప్పేది? ఇంకెంత పెరిగిద్దంటే అది చెప్పలేము, కాదు పెరిగిద్ది. అది ఇప్పుడు పెరిగిద్దా రేపు పెరిగిద్ది అనేది ఎవరము ఏది ఊహించలేము. చెప్తున్నాను కదా, మరి మరోసారి చెప్తున్నాను అనుకోవద్దు. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఇంకా రాలా, టైం అయితే పట్టిద్ది. చాలామంది అంటున్నారు అన్న మోడీ గారు చైనా వెళ్ళాడా, వాళ్ళు కలిసాడా, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తాయా అని అంటున్నారు. అన్న పార్టీ పరంగా మాట్లాడకూడదులే, మోడీ మన ప్రధానమంత్రి కదా. ఒక చైనా కాదు చాలా దేశాలు ఇప్పటివరకు వెళ్ళాడు అన్న. వాళ్ళు ఎవరైనా వచ్చి మనం మిర్చి ఎక్స్పోర్ట్ చేస్తున్నారా? థాయిలాండ్ వెళ్ళాడు, మలేషియా వెళ్ళాడు, అన్ని దేశాలు వెళ్ళాడు. ఆయన ఎంజాయ్ కోసం, ఆయన పనుల కోసం, ఆయన సొంత పనులు అంటే అదే ఈ తగాదాలు అవుతున్నాయి కదా, ఈ గొడవలు జరుగుతున్నాయి, వాటి కోసం వీటి కోసం వెళ్తాడు. అందులో ఇది ఒక మాట వేస్తాడు, అంతేగాని ప్రత్యేకంగా మిరపకాయలు కొనండి మా రైతులకి పెంచండి అని చెప్పడానికి ఎవరూ పోరు. చాలా రకాల పనుల మీద పోతారు, అన్ని రకాల పనులు చూసుకున్నారు. అందులో ఇది ఒక పని, అంతేగాని ప్రత్యేకంగా మిరపకాయల కోసం పో అది అది నేను అనలా ఆ మాట అండి. నేను యాడ్లో చాలా మందిని అన్న రైతులు చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఏడు సమాధానం చెప్పాలంటే రబ్బాయి ఆయన ఇప్పుడు చాలా దేశాలు పోయాడు, అవన్నీ ఎవరు చెప్తారు, అంటే మిరగాయల కోసం పోతున్నాడు అంటే ఆయనకి చాలా పనులు ఉంటాయి. ఈ ప్రధానమంత్రిగా చాలా మంత్రులతో కలవాలా, ఎన్ని మీటింగ్లు ఉంటాయి, వాటి కోసం పోతాడు. మిర్చి కోసమే పోయాడు ఎవరు చెప్పారు? ఆర్డర్ అంటారా? చైనా వాళ్ళు వస్తారమ్మా, కాకపోతే ప్రెజెంట్ ఎందుకంటే వాళ్ళకి వరదలు వచ్చి యాక్సి గొడవలు జరిగి ఇవన్నీ జరిగి క్యాష్ లేదు చేతిలో ప్రెజెంట్. ఒకటోది క్యాష్ లేదు, రెండోది క్యాష్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఇవన్నీ జరగాలి, కొంచెం టైం పడుద్ది. ఆర్డర్లు అయితే వస్తాయి కదా, ఇప్పుడు వస్తే రేపు వస్తే తెలీదు. కొంతమంది డౌట్ ఏంటంటే మన మిర్చి మీద ఏమో ఎఫర్ట్ ఎక్కువ ఉంది, మనం వేసే పంట మీద ఏమో ఇది ఎరువుల ప్రభావం ఎక్కువ ఉంది, ఇది ఇన్ఫెక్షను అన్నట్టుగా కొంతమంది ఆగారు. ఇవన్నీ క్లియర్ అవడానికి మరొక నెల ఇలా పట్టవచ్చు, లేదా రేపే రావచ్చు, చెప్పలేము. కాకపోతే ఒకటి ఆయన వెళ్తే ఒకటి ఎంతో కొంత మనకి హెల్ప్ అవుద్ది, అవకాశం ఏమి ఉండదు దానికి, అది చెప్పలేము ఎప్పుడు ఏదనేది కూడాను. ఆల్రెడీ థాయిలాండ్ మలేషియా కూడా వెళ్ళారు. థాయిలాండ్ మలేషియా ఏం వెళ్తాయి తెలుసా? టూ జీరో ఫోర్ త్రీ రకాలు బ్యాడిగే రకాలు వెళ్తాయి. వాళ్ళు కారం లేని తింటారు అక్కడ. ఆ టూ జీరో ఫోర్ త్రీ కారం ఉండదు కదా, అవి తింటారు. మరి ఎక్స్పోర్ట్ అది లేకే ఇక్కడ తక్కువలో జరుగుతుంది. అక్కడ ఎక్స్పోర్ట్ ఉంటే ఇరవై ముప్పై వేలు పోయింది టూ జీరో ఫోర్ త్రీ కూడాను. అక్కడికి ఆ ఎక్స్పోర్ట్లు వెళ్ళట్లా, వేరే రకాలు వేరే దేశాలు వెళ్తున్నాయి అన్నమాట. ఏదైనా కానీ ఎక్కువగా అయితే మరి దేశాల పేర్లు ఈ రకాల పేర్లు ఇవన్నీ చెప్తే దాదాపుగా అరగంట సేపు వీడియో పట్టిద్దండి. ఈ చిన్న ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాల వీడియో మీరు చూడట్లా, ఒక లైక్ కూడా చేయట్లేదు. అంత లాంగు అంత స్టడీ చేసుకుంటూ పోతే మీకు చాలా చూడలేరు. ఒకటి ఇప్పుడు ప్రెజెంట్ కూడా ఉన్న ఉన్నట్లు కూడా క్లాసిక్లు కూడా వంద రూపాయలు కొనేవాళ్ళు లేరు. మొన్న దాకా ఇప్పుడు నూట ఇరవై రూపాయలు అయినాయి, నూట ఇరవై మూడు రూపాయలు అయినాయి. సరుకులు నూట ఇరవై మూడు రూపాయలు అయినాయి. ఏప్రిల్లోనైతే వంద రూపాయలు, నూట ఐదు, వంద రూపాయలు అంతే కొనేవాళ్ళు లేరు. అమ్ముకుని ఎంతోమంది అమ్ముకున్నారు. నూట ఇరవై ఇరవై రెండు రూపాయలు జరుగుతుంది ఆరుమూరు వచ్చేసరికి కూడాను. బ్యాడిగే రకాలు కూడా చాలా త్రీ ఫోర్ వన్ అండి.
త్రీ ఫోర్ వన్ పదివేలు పదకొండు పన్నెండు వేలు డీలక్స్ రకాలు జరిగినాయి. ఇప్పుడు పదిహేను వేల ఐదు వందలు జరుగుతున్నాయి. పదహారు వేలు చెప్తున్నారు అనుకో, చూడలేదు, నూట యాభై జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ పదిహేను వేలు జరుగుతున్నాయి. ఈ రెండు రకాలు కొద్దిగా బాగానే. సో లేకపోతే నెక్స్ట్ సూపర్ టెన్ కూడా డీలక్స్ నూట నలభై నలభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. నూట యాభై రూపాయలు కూడా వేస్తున్నారు. ఎట్ట పెరిగింది మరి? పెరిగిద్దని అన్నాము కాదు. ఇప్పుడు అంటారా రేపు వారము రెండు వారాలు కొద్దిగా చెప్పలేము. సోమవారం అయితే మళ్ళీ చెప్తాను నేను. సోమవారం రేపు సోమవారంలోనే చెప్పేస్తాను రేపు వారం ఎట్లుంటుంది ఏందనేది. సోమవారం స్టడీ మార్కెట్ ఉందా, ఇంకా తగ్గేదే లేదు, కంటిన్యూ అవుతూ ఉండిద్ది, పెరిగేది లేదంటారా ఒక వారం రెండు వారాల మధ్యలో బ్రేక్ అవుద్ది అనమాట. అయితే మీరు చాలామంది ఇంకా పెరిగిద్దని అమ్మడం మానేస్తున్నారు. రేపు పొద్దున్న తగ్గిపోతేమో ఎవరు చెప్పారు అది కూడా గ్యా గ్యారంటీ చెప్పలేము. ఒకటి ఈడేంద్ర బాబు పెరిగిద్ది అంటున్నాడు మళ్ళీ తగ్గిద్ది అంటున్నాడు అని అనుకుంటారు మీరు. అన్నా మేము పెరిగిద్దన్నా అన్న వాస్తవంగా చెప్తున్నాను, జరిగింది జరుగుతుంది చెప్తున్నాను, పెరిగిద్దన్నా. రేపు పొద్దున అనుకోకుండా కొన్ని పరిస్థితులు బట్టి పెరగపోవచ్చేమో. అప్పుడు ఏమంటారు, ఒరే బాబు పలానోడు చెప్పాడు రా పెరిగిద్ది, నాడు వల్ల నేను ఆపుకున్నాను రా, ధనాసరం నష్టపోయిన ఆడి వల్ల అమ్మ వాడిని నరకాలరా కొట్టాలరా అంటే అప్పుడు ఎవడు పడతాడు? మా నాకు ఎదురు ఆడపిల్లలు నా బాధల్లో ఉన్నాయి. కాకపోతే అందుకే క్లారిటీగా ఎవరు చెప్పరు. పెరగడం అయితే పెరిగిద్ది, కొద్ది టైం అయితే పట్టిద్ది. ఏదైనా చాలామంది ఇప్పుడు ఉన్న వాటిలో పదమూడు వేల రూపాయలు అమ్ముకుందాం అనుకున్న కాయలు పదిహేను వేలు వస్తున్నాయి చాలు రా బాబు అని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అది చాలు, రెండు వేల రూపాయలు కింటాకు లాభం వచ్చింది. బ్యాడిగి రకాలు కూడా చాలామంది అమ్ముకుంటున్నారు అనమాట. పదిహేను నలభై నలభై ఐదు రూపాయలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ అడుగు అమ్ముకుంటున్నారు. ఎల్లో గోల్డ్ అంటారా? ఎల్లో గోల్డ్ ఇరవై ఐదు వేలు అడిగితే అమ్ముకోవచ్చు కదయ్యా. సీజన్లో ఇరవై వేలు కూడా అడిగేవాళ్ళు లేరు. ఇంకా ఏసీలో పెట్టుకుంటే ఉండే కొద్ది తెలప రంగులు మారిపోతాయి. అప్పుడు ఎవరు బాధ్యులు? రంగులు మారిపోతే ఏ సద్దులు పెరిగిపోతాయి, వడ్డీలు పెరిగిపోతాయి. ఇంకా పెరిగిద్ది, లచ్చలు రావాలి, లచ్చలు ఉంది యాండ అవుతాయి. అయితే ఒకటి రావాలని ఆశ ఉంది కాదనలా. మీ నెయ్యి తగ్గ వస్తే అమ్ముకుంటే అయితే రేపు పొద్దున్న నష్టం రావచ్చు. అప్పుడేం చేస్తావు? పెరిగిద్దని ఆశపడి ఉంచుతున్నావు, తగ్గిపోతే ఒకసారి డౌన్ అయిపోతే మార్కెట్ ఎవరైనా చేయలేము. అందుకనే ఉన్నది చాలా అయ్యా నాకు దేవుడా అని చెప్పి అమ్ముకొని మళ్ళీ రేపు పొద్దున్న పంట వెయ్యాలా వేయాలా వద్దని నేను చెప్పట్లా, అది మీ ఇష్టం. చాలామంది అంటారు, ఓ ఇవన్నీ నువ్వు పంట వేయట్లేదు ఎవరును పంట వేయడాకే చెప్తున్నారు వీళ్ళు యూట్యూబ్లో నేను చెప్పి చాలా కామెంట్లు. అది ఎవరికి సంబంధం లేదు, అది నీ ఇష్టం. నీ ఒప్పుకుంటే పంట వేస్తాను, నేను పండించుకుంటా, నెక్స్ట్ సంవత్సరం ఏం మరి ఖాళీగా ఉండి ఏం చేస్తాను అని ఆలోచన నువ్వు వేస్తావు, లేదంటే వేయవు. మేము వేయమంటే నువ్వు వేస్తావా, వద్దంటే వేస్తావా? పంట గురించి రకరకాలు అంటారు, పంట గురించి కాదు, రోజు జరిగే మార్కెట్ చెప్తాం ఇక్కడ, ఏది ఎట్లా జరుగుతుంది, ఏ క్వాలిటీ అనేది జరిగితే చెప్తాము. రెండోది ఏంటంటే అందరూ అడుగుతున్నారు స్టాకులో ఎంత ఉన్నాయన్న, ఎక్స్పోర్ట్లు వచ్చాయని అడుగుతున్నారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం శనివారం పూట. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు రిప్లై ఇస్తాను. చాలామంది కాల్ చేస్తున్నారు, కాల్ చేసే వాళ్ళకి రిప్లై ఇస్తున్నాం, ఇవ్వకుండా ఉండము. ఎందుకంటే మనం మార్కెట్ మొత్తం తిరుగుతాం, ఎక్కడ తిరగకుండా ఏం చేయకుండా ఓ దగ్గర కూర్చొని రిపోర్ట్ ఇవ్వము. మార్కెట్ మొత్తం తిరిగి ఎనిమిదిన్నర దాకా, ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా టూ అవర్స్ యాడ్ మొత్తం ఎంక్వైరీ చేసి నాకు వీలైనంత దీనిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఏ క్వాలిటీ ఎలా జరిగింది. డీలక్స్ రకాలే చెప్తున్నా, అది కూడాను మీడియం మీడియం బెస్ట్లు అంటారా అరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఎనభై రూపాయలు జరుగుతున్నాయి, అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అంతే.
త- తప్పుంటే క్షమించండి, నేనేమి అనట్లా. రే ఆశ ఆశ పడచ్చు, ఆశకు అద్దు లేదు పద్దు లేదు ఎవరికైనా కానీ. నాకు ఆశే, చాలా ఆశ, అవన్నీ చెప్పుకోకూడదులే. కాకపోతే ఇప్పుడు ఉన్నది అమ్మ కింటాకి వెయ్యి రెండు వేలు పెరిగింది అమ్ముకున్నాను, అమ్ముకుంటే అమ్ముకోండి, లేదా వచ్చిద్ది రే- వాడి రేట్ అయితే వచ్చిద్ది, వచ్చిద్ది అంటే ఉంచుకోండి. రేపు పొద్దున్న సడన్గా డౌన్ అయిపోతే మన నన్ను అనబాకండి, ఎట్లా ఉంటుందో చెప్పలేము. అది కూడాను మార్కెట్ మిర్చి వ్యాపారం చెప్పలేము, రేపు పరిస్థితులు ఈరోజు చెప్పలేము, ఏ రోజు ఆ రోజు లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికండి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు మీకు చెప్పాలి. తాళ్ళు రకాలండి, తొమ్మిది వేలు వచ్చినా దొరకట్లా తేజ తాలు. తొంభై ఐదు రూపాయలు వంద, నూట ఐదు, నూట పది కలగలుపులు ఉంటే నూట పది రూపాయలు. అయితే ఒకటి మీరు అనుకోవచ్చు ఎక్కడో తక్కువలో జరుగు తక్కువలో జరిగిన ఉన్నాయిలే, బియ్యప్ప లాంటివి కొద్దిగా ముద్ద లాంటివి ఉంటాయి కదా, అవి కొద్దిగా తక్కువలో జరుగుతున్నాయి. సో ఎనిమిది వేలు లోపు, ఎనభై తొమ్మిది వేలు లోపు తా తేజ తాళ్ళు లేవు. సీడ్ రకాల తాళ్ళు ఆరు వేలు లోపు లేవు, ఆరు వేలు నుంచి ఏడు వేలు వేస్తున్నారు. ఏవో కొన్ని రకాలు జరుగుతున్నాయంటే ఐదు వేలు, ఐదు వేలు వందలు, ఆరు వేలు జరుగుతున్నాయి అనుకోండి. బ్యా- బ్యాడిగి తాళ్ళు కానీ ఏవైనా సూపర్ టెన్ తాళ్ళు ఏవి కూడా ఆరు వేలు లోపు లేవు, బ్యాడిగి తాళ్ళు ఐదు వేలు లోపు లేవు. ఇట్లా తాళ్ళు విషయానికి వచ్చి ప్రతి ఒక్క రకం కూడా కొద్ది డిమాండ్గానే ఉందండి. బంగారం పద్నాలుగు వేలు వేస్తున్నారు. బుల్లెట్లు వచ్చేసరికి పదమూడు పదమూడు వేస్తున్నారు. అయితే బుల్లెట్లు కూడా బేరం పెట్టట్లా. అయితే ఒకటి కొంతవరకు సరుకు లేదు రైతులతో అనుకో, వీళ్ళు ఉన్నదనుకో మీ సరుకు మీరు బేరం పెడితే ఎట్లా అడుగుతున్నారు మీకు అవగాహన అనేది వచ్చింది. అప్పుడు అమ్మాలా వద్దా మీకు తెలుసుకుంటారు. అదేం లేకుండా ఏ ఏసీలో పెట్టుకుని మా ఎంత పోతా ఎంత పోతే ఎంత ఎట్లా అవుద్ది. శాంపిల్కి వచ్చేసరికి యాటి నుండి ఏసీకి ఆటో ఒకటి తెస్తే ఒక బస్తాకి తెచ్చి తిరిగి తీసుకెళ్ళేందుకు ఎనభై రూపాయలు వేస్తాడు. అందుకంటే ఆయన ఖర్చులు వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ బేరం అయిందా సరే అవ్వలేదు అనుకో, మళ్ళీ లోన పెడితే ఏసీ వాళ్ళకి ఒక యాభై రూపాయలు కట్టాలి ముఠాకోలు తీసి పెట్టినందుకు వాళ్ళకి ఒక నూట ముప్పై రూపాయలు ఖర్చు అవుద్ది. కొంచెం దూరం ఏసీ అనుకోండి ఇంకొక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, నూట యాభై అవుతుంది. అట్లాగా దాన్ని బట్టి బేరం పెట్టి చూస్తే మీకు అర్థమైద్ది ఏ రేటు జరుగుతున్నాయి. అప్పుడు అమ్మాలా వద్దా ఆలోచించుకోవాలి. ఇంకా పెరిగిద్దో తగ్గిద్దో మీకు కొంతమంది సలహా ఇస్తారు మీ సో ఓనర్లు కానీ ఎవరైనా కానీ. ఏ తప్పుంటే క్షమించండి. మీ డౌట్స్ క్లారిటీ కోసం ఈరోజు వీడియో చేయడం జరిగింది. ఇంకా చాలా వివరాలు ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లాంగ్ అయిపోద్ది. తప్పుంటే క్షమించి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.